నేను అనే అనుభవంలో ఉన్నాయి.
హ్మ్.
అంతటా సృష్టి అంతటా నేను అని ఏదైతే అనుభవంలో ఉందో ఆ నేను నువ్వు.
హ్మ్. హ్మ్.
ఈ నేను ఒక దేహానికి మాత్రమే ఉండే నేను కాదు.
హ్మ్.
అది నిన్ను నీవు తెలుసుకుని నువ్వు ఇప్పుడు అనుకుంటున్నది ఈ దేహం మాత్రమే అని అనుకుంటున్నావు.
హ్మ్. హ్మ్.
అది తాను చూసే వాడి యొక్క స్థితి, వాడు నిలబడి ఉండే ప్రక్కను బట్టి ఉంటుంది.
ఉమ్.
అంటే భగవంతుని అనుభవం మనకు కావాలనంటే మీరు భగవంతుని సైడ్లో ఉండాలి.
ఉమ్.
భగవంతుడు చూచినట్టు జగత్తు చూస్తే భగవంతుడికి ఏం అనుభవం అది మీకు కలుగుతుంది. నేను పట్టయ్యగానే ఉండి నేను సుబ్రహ్మణ్యంగానే ఉంటే సుబ్రహ్మణ్యం అనుభవం పట్టయ్య అనుభవమే కలుగుతుంది.
అంటే ఇక్కడ భగవంతునిగా చూసినట్టంటే పట్టయ్యగా చూస్తున్నాను అనేది లేకుండా ఉంటే సరిపోతుంది.
అంతే కదా. దాన్నే కదా అహం దూరం చెయ్యి దూరం చెయ్యి దేహ వదులు వదులు అంటే మన ప్రయత్నం ఎంతసేపు అయినా పట్టయ్యగానే ఉంటూనే నిన్ను ఆయన్ని పొందాలని
అదే అది అది ఆయన పొందాలనండి, రెండో కావాలి ఏక కాదండి.
అది వీలు కాదు. దీన్ని వదిలితే దాన్ని ప్రత్యేకంగా పొందాల్సింది ఏం లేదు. ఇది కాదంటే అది, అదంటే ఇది ఉండే అవకాశం ఉంది. ఆప్షన్ మీదే, ఎట్లయితే ఉండొచ్చు, కానీ రెండుగా ఉండాలంటే వీలు కాదు. మనం ఎన్ని సాధనలు చేస్తుండేది రెండుగా ఉంటూనే రెండు పొందాలని అక్కడ అవకాశం లేదు. కుర్చీలో నేనన్నా కూర్చోవాలి, మీరన్నా కూర్చోవాలి, ఇద్దరు వేడ కూర్చుని ఒకరు లేనప్పుడు వీలు. సూర్యుడిని అనుభవం మనం పొందాలని మనకు ఒక కోరిక అనుకున్నాం. దానికి ఆయన స్థానంలో మనం నిలబడి చూడాలి జగత్తుని. సరే, నిలబెట్టడానికి పోతావు, ఆయన పోతే మనం ఉంటామా? అగ్ని ఎప్పుడు మనం లేమో శేషించింది సూర్యుడే, మామూలుగా ఉండే సూర్యుడే అనుభవం అట్లే ఉంటుంది సూర్యుడు. లేదు ఆయన మన దగ్గరికి వచ్చినాడు, అప్పుడైనా మనం ఉంటామా?
దేవుడు మన దగ్గరికి పోయి మనం ఆహ్వానించినా మనవడు, మనం దేవుడి దగ్గరికి పోయినా మనవడు, వెరసి మనవడు, అది గ్యారంటీ. మనం లేనప్పుడు ఆయన దేవుడు.
అంటే
అంతేగాని ఇది పోయి దానిలో ఐక్యం కావటం, మిక్స్ అయిపోవటం, ఏది ఈ మ్యాజిక్ అంతా ఏమి జరగదు. తాను లేకపోవటానికి తాను సిద్ధంగా ఉండాలి.
అంటే తమరు రూపాయలో పావలా పది పైసలుగా ఉన్నట్టుగా అహం కూడా ఉంటుంది, లేకపోవడం అనేది ఏం లేదు, ఉంటుంది అని అన్నారు కదా.
రూపాయిగా ఉంటే రూపాయిగా ఉండండి, పావలాగా వ్యవహారం ఉండండి, ఇబ్బంది ఏం లేదు.
అంటే సూర్యుని పొందినప్పుడు తాను పోతుందని అంటారు, పూర్ణంగా పోతుందా లేకపోతే అలాగా ఉంటుందా అనేది
ఆ రూపాయిలో పావలాగా ఉంటారు ఉంటుంది. కానీ అది లెక్కలు కాదు, అనుభవంలో ఉండదు.
లెక్క. కంప్లీట్ పోవడం అనేది ఏమి ఉండదు.
పోవాల్సిన అవసరం కూడా లేదు కదా.
ప్రతిదీ అంతే అప్పుడు ఏది ప్రతి కంప్లీట్గా పోవడం అనేది లేదు.
అంతే లేదు. చిల్లర నాణ్యాలు రూపాయి కా రూపాయి కావాలనే ప్రయత్నమే సాధనలు. తెలుసుకునే చివరకు దానిలో తాను భా చిల్లర భాగం అనే కానీ తనలో అది ఎప్పుడు భాగం కాదు.
చిల్లరనాన్ని ఇప్పుడు రూపాయి అవడానికి వీలు పడలేదని తెలుస్తుంది.
రూపాయి వీలు లేదు. అది తెలుసుకోవటమే రూపాయి కావటం.
నేను రూపాయి కంటే అన్యంగా లేదని తెలుసుకోవడమే రూపాయి కావడం.
రూపాయి
రూపాయి కావడం అనేది ప్రత్యేకంగా ఉన్నది కాదు.
ఏం లేదు,
తెలుసుకోవడం అంటే ఇక్కడ అవగాహన కలిగి ఉండడం, వ్యక్తిగా ఉండడం.
అంత జ్ఞప్తి. పైగా అది ఈ వైపు నుంచి ప్రయత్నం పూర్వకంగా కలిగేది కాదు అది.